రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఎన్ని? రికార్డుల ప్రకారం 2014-19 కాలంలో ఏ మేరకు ఉన్నాయి? 2019-24లో వాటి పరిస్థితి ఏమిటి? ఇప్పుడు మొత్తం ప్రభుత్వ భూములు ఏ మేరకు ఉన్నాయి? ఏ శాఖ పరిధిలో ఎంత భూమి ఉంది? రెవెన్యూ శాఖ నియంత్రణలో ఎన్ని ఉన్నాయి? అధికారులకు రెవెన్యూ శాఖ ఆదేశం. రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఎన్ని? రికార్డుల ప్రకారం 2014-19 కాలంలో ఏ మేరకు ఉన్నాయి? 2019-24లో వాటి పరిస్థితి ఏమిటి? ఇప్పుడు మొత్తం ప్రభుత్వ భూములు ఏ మేరకు ఉన్నాయి? ఏ శాఖ పరిధిలో ఎంత భూమి ఉంది? వెంటనే స్పష్టమైన లెక్కలు ఇవ్వాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది. గ్రామాల వారీగా ప్రభుత్వ భూముల లెక్క తీయాలంటూ రెవెన్యూ అధికారులను ఆదేశించింది. ప్రభుత్వం చేపట్టిన భూముల సమగ్ర సర్వేలో తొలి ప్రాధాన్యం ప్రభుత్వ భూములకే ఇవ్వాలని రెవెన్యూ శాఖ ఆదేశించింది. అధికారిక లెక్కల ప్రకారం రాష్ట్రంలో మొత్తం 3,40,23,510 ఎకరాల భూమి ఉంది. ఇదంతా వెబ్ల్యాండ్ ఆర్ఎస్ఆర్లో నమోదైంది. ఇందులో ప్రభుత్వ భూమి నికరంగా 55.75 లక్షల ఎకరాల మేర ఉంటుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. రెవెన్యూ పోరంబోకు, కొండ పోరంబోకు, చుక్కల భూములు, ఇనాం, ఎస్టేట్, గ్రామకంఠం భూములు ఇందులో ఉన్నాయి. ఇవి కాకుండా దేవాదాయ భూములు మరో 4.48 లక్షల ఎకరాలు ఉన్నాయి. గత జగన్ ప్రభుత్వం 2020 నుంచి 2024 వరకు భూముల సర్వే చేపట్టింది. అసైన్డ్ భూముల చట్టం POT 1977ను సవరించి 20 ఏళ్ల గడువు తీరిన భూములను నిషేధ జాబితా నుంచి తొలగించి హక్కుదారులకు శాశ్వత హక్కులు ఫ్రీ హోల్డ్ కల్పించిన సంగతి తెలిసింది. 13.5 లక్షల ఎకరాలను ఫ్రీ హోల్డ్ చేస్తే అందులో 5.75 లక్షల ఎకరాలను చట్టవిరుద్ధంగా చేశారని గుర్తించారు. ఒక్క అసైన్డ్ భూముల విషయంలోనే ఇంతగా అక్రమాలు జరిగితే రీసర్వే పేరిట మరిన్ని తప్పులు జరిగే ఉంటాయని కూటమి ప్రభుత్వం అనుమానిస్తుంది. ఈ నేపథ్యంలో తొలుత ప్రభుత్వ భూముల లెక్క తీయాలని రెవెన్యూ శాఖను ఆదేశించింది. 2014-19 కాలంలో, ఆ తర్వాత జగన్ ప్రభుత్వంలో ఇప్పుడు 3 విడతల్లో ఉన్న ప్రభుత్వ భూముల లెక్క తీసి గణాంకాలను పరిశీలించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో రెవెన్యూ శాఖ కసరత్తు ప్రారంభించింది. ఇందుకు అవసరమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. రెవెన్యూ శాఖ నియంత్రణలో ఉన్న మొత్తం ప్రభుత్వ భూములు ఎన్ని, ఆయా శాఖల పరిధిలో ఉన్న భూమి ఎంత లెక్క తీయాలని కలెక్టర్లను ఆదేశించినట్లు తెలిసింది. అలాగే ఆయా ప్రభుత్వ శాఖల పరిధిలో ఉన్న భూమి వివరాలపై సమగ్ర వివరాలు అందించాలని సంబంధిత అధికారులను రెవెన్యూ శాఖ లిఖితపూర్వకంగా కోరింది.
ప్రస్తుతం రాష్ట్రంలో భూముల సర్వే జరుగుతున్న సంగతి తెలిసింది. ఈ సందర్భంగా ప్రభుత్వ భూముల డేటాను తాజా పరచాలని సర్కారు భావిస్తుంది. తొలుత ప్రభుత్వ భూముల సర్వేను పూర్తి చేయాలని సర్వే శాఖ డైరెక్టర్ ఆదేశించినట్లు తెలిసింది. గ్రామాల వారీగా ప్రభుత్వ భూముల వివరాలపై స్పష్టత వస్తే ప్రైవేటు భూముల సర్వీసు కొనసాగించనున్నారు. రెండో దశ రీసర్వేలో అదే కీలకం కానుంది. andhra pradesh వ్యవసాయ భూమి వినియోగ మార్పిడి చట్టం నాలాను ప్రభుత్వం త్వరలో ఉపసంహరించనుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ భూములను కాపాడటం ఎలా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ భూములు దురాక్రమణకు గురికాకుండా, అక్రమ లేఅవుట్లను వేసి అమ్మకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునేందుకు వెబ్లాండ్లో ప్రత్యేక ఏర్పాటు చేయనున్నారు. గ్రామాల వారీగా లెక్క తేలిన ప్రభుత్వ భూములన్నింటినీ రెడ్ మార్కింగ్లు వెబ్లాండ్లో పొందుపరుస్తారు. ఆ భూములపై లావాదేవీలను నిషేధిస్తారు. దీంతో ఆ భూముల రిజిస్ట్రేషన్లు జరగవు. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్న అసైన్డ్ భూముల దారులకు ఈ యొక్క వివరాలు చేరతాయి. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sage తెలుగు మీడియా అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.